హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ News, పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ఏడు వేల కోట్లు నిధులు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే తీవ్ర ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్న AndhraPradesh ప్రభుత్వం తన తక్షణ అవసరాల కోసం మరోసారి రుణాల బాట బాట పట్టింది. వివిధ సంక్షేమ పథకాలు, పెండింగ్ బిల్లుల చెల్లింపుల నిమిత్తం Reserve Bank of India R B I ద్వారా ఏకంగా ఏడు వేల కోట్ల భారీ రుణాన్ని సమీకరించేందుకు సిద్ధమైంది. అయితే ఈ భారీ మొత్తం ఉద్యోగులకు దశాబ్దాలుగా రావాల్సిన బకాయిలకు కాకుండా ఎన్నికల హామీలు, ఇతర చెల్లింపులకే మళ్లిస్తుండటం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రుణ సమీకరణాల వివరాలు: ప్రభుత్వం సేకరించను సేకరించనున్నటువంటి ఈ రుణాన్ని వివిధ కాల పరిమితులతో కూడినటువంటి సెక్యూరిటీస్ ద్వారా సమీకరిస్తోంది. దీనికి సంబంధించిన వేలాన్ని ఆర్బీఐ తన కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్ ప్లాట్ఫామ్ ద్వారా జూన్ పదవ తేదీన నిర్వహించనుంది. అంటే ఈరోజు మొత్తం రుణం మొత్తం ఏడు వేల కోట్లండి. ఒక వెయ్యి కోట్లను ఏడు సంవత్సరాల కాల పరిమితిలో తిరిగి చెల్లించేలాగా, మరొక రెండు వేల కోట్లను తొమ్మిది సంవత్సరాలు, మరొక రెండు వేల కోట్లు పది సంవత్సరాలు, మరొక వెయ్యి కోట్లు పదకొండు సంవత్సరాలు, మరొక వెయ్యి కోట్లు పన్నెండు సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా ఏడు మొత్తం ఏడు వేల కోట్ల రూపాయలకైతే అప్పుకు ఇంటెంట్ పెట్టిందనమాట. ఈ నిధులు వారం రోజుల్లో రాష్ట్ర ఖజానాకు చేరే చేరే అవకాశం ఉంది. నిధుల వినియోగంపై నెలకొన్న ఉత్కంఠత ప్రాధాన్యత ఎవరికి అని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఈ తాజా రుణం దేనికి ఉపయోగించబోతున్నారనే దానిపై స్పష్టత వస్తోంది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ నిధులను ప్రధానంగా కొన్ని అవసరాలకైతే కేటాయించనున్నారు. అందులో మొదటిది తల్లికి వందనం వంటి సంక్షేమ హామీలు. ఎన్నికల నేపథ్యంలో ప్రకటించిన కొత్త సంక్షేమ పథకాలకు నిధులు సమకూర్చడం ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యతగా కనిపిస్తుంది. ఇతర కాంట్రాక్టర్ల బకాయిలు, వివిధ పనులకు సంబంధించి చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు, పింఛన్లు. ఇప్పటికే మూడోది ఇప్పటికే పెన్షన్ల అవసరం పెన్షన్లకు అవసరమైనటువంటి ఆరు వేల కోట్ల రూపాయలు తొంభై ఐదు శాతం చెల్లింపులు పూర్తయినప్పటికీ మిగిలిన మొత్తాన్ని సర్దుబాటు చేయడము. ఈ జాబితాలో ఎక్కడా ఉద్యోగుల బకాయిల ప్రస్తావన లేకపోవడం వారి ఆశలపై నీళ్లు జల్లుతోంది. కొండలా పేరుకుపోయిన ఉద్యోగుల బకాయిలు, అందని ద్రాక్షగా హక్కులు. రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగ పెన్షనర్ల పట్ల ఉన్న ఆర్థిక బాధ్యత అక్షరాల కొండలా పేరుకుపోయింది. మొత్తం బకాయిల అంచనా సుమారు ముప్పై వేల కోట్లు కాగా ఇప్పటి వరకు చేరి అందినటువంటి చెల్లించినటువంటి బకాయిల అంచనా కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే. ఇంకా చెల్లించాల్సినవి దాదాపు రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు. ఇందులో జీతాల సవరణ సంఘం పిఆర్సీ అరియర్స్ పలు విడతల కరువు భత్యం, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ క్లెయిమ్లు వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ బకాయిల కోసం ఉద్యోగులు ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ ఉన్న ప్రభుత్వ పర ప్రాధాన్యత జాబితాలో అది అవి చివరి స్థానంలోనే ఉంటున్నాయి. రాష్ట్ర భవిష్యత్తుపై అప్పుల భారం, దీర్ఘకాలిక ప్రభావం. సంక్షేమ పథకాల వంటి రెవెన్యూ వ్యయం కోసం పదే పదే అప్పులు చేయడాన్ని రాష్ట్ర అప్పుల ఊబిలోకి నెడుతుందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ అప్పులకు చెల్లించే వడ్డీ వడ్డీల భారం భవిష్యత్తులో ప్రజలపై పన్నుల రూపంలో పడుతుంది. అలాగే ప్రభుత్వంలో కీలకమైన ఉద్యోగ యంత్రాంగాన్ని నిర్లక్ష్యం చేయడం పరిపాలన సామర్థ్యతపై తీవ్ర ప్రభావం చూపుతుంది. నెలల తరబడి వేతనాలు, బకాయిలు అందని ఉద్యోగులకు నైతిక స్థైర్యం కోల్పోయి ప్రజాసేవలో ఉత్సాహాన్ని అయితే చూపలేరు. అలాగే ఆస్తులను సృష్టించే మూలధన వ్యయానికి బదులుగా కేవలం చెల్లింపుల కోసం అప్పులు చేయడం ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యానికి నిదర్శనం. ఇది రాష్ట్ర పరపతిని దెబ్బతీస్తుంది. సో మొత్తానికి ఉద్యోగుల నిరాశ. ఒక ప్రభుత్వం ఒకవైపు సంక్షేమ పథకాలతో ప్రజల మన్ననలు పొందేందుకు ప్రయత్నిస్తూ మరోవైపు రాష్ట్ర యంత్రాంగాన్ని మూ యంత్రాంగానికే మూల స్తంభమైనటువంటి ఉద్యోగుల న్యాయమైన హక్కులను విస్మరిస్తోందన్న విమర్శలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. తల్లికి వందనం వంటి పథకాలు రాజకీయంగా ప్రయోజనం చేకూర్చ చేకూర్చవచ్చేమో కానీ తమ చెమటార్జితం కోసం ఎదురుచూస్తున్న లక్షలాది ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలతో రాజీ పడటం ఆందోళన కలిగించే విషయం. ఈ ఆర్థిక నిర్వహణ విధానం రాష్ట్ర భవిష్యత్తుకు ఏమాత్రం శ్రేయస్కరం కాదన్నది నిర్వివాదం. ఏపీకి ఏడు వేల కోట్ల కొత్త అప్పు, సం సంక్షేమానికి జై, ఉద్యోగులకు ఉద్యోగుల బకాయిలకు మొండి చెయ్యే అని అయితే అనిపిస్తోంది ఫ్రెండ్స్. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.